జుక్కల్ మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండేపై మద్నూర్ మండల పార్టీ అధ్యక్షుడు దరసాయిలు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మండిపడ్డారు. జుక్కల్ మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే చేసిన ఆరోపణలపై మద్నూర్ మండల పార్టీ అధ్యక్షుడు దరసాయిలు తీవ్రంగా స్పందించారు. జుక్కల్ ప్రజలకు తప్పుదోవ పట్టించకు అని పేర్కొన్నారు. తమ ఎమ్మెల్యే లక్ష్మీ కాంతారావుపై విమర్శలు చేయడానికి ముందు సిగ్గుపడాలని షిండేను ఉద్దేశిస్తూ సాయిలు మండిపడ్డారు. పదిహేనేళ్ల పాటు ఒక్కరోజు కూడా అభివృద్ధి చేయని నువ్వు మా ఎమ్మెల్యేపై ఆరోపణలు చేయడానికి అర్హత ఉందా అంటూ ప్రశ్నించారు. లెండే ప్రాజెక్టుపై ఆరోపణలు చేసే హక్కు నీకు లేదు అని షిండేను ఉద్దేశించి సాయిలు స్పష్టం చేశారు. ప్రజలకు ఇల్లు ఇవ్వలేని, రేషన్ కార్డు కూడా అందించలేని నువ్వు మా ఎమ్మెల్యే లక్ష్మీ కాంతారావుపై విమర్శలు చేస్తే ఊరుకోమని ఘాటుగా హెచ్చరించారు. విలేకరుల సమావేశంలో సీను పటేల్, విఠల్ గురూజీ, ప్రజ్ఞాకుమార్, వటనల్ రమేష్, చౌలావార్ హనుమండ్లు, కొండ గంగాధర్, బండి గోపి తదితరులు పాల్గొన్నారు.
మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే గారు పాల్గొని ఇదివరకు మా గవర్నమెంట్ వస్తుంటే ఇదివరకు కాళేశ్వరం నుండి నాలుగు టీఎంసీల నీరు తెచ్చి తాగునీరు అందించే వాళ్ళము. ఈ సంగతి నాకు మరి కేసీఆర్కు మాత్రమే తెలుసునని ఆయన చెప్పడం విడ్డూరంగా ఉంది. కాళేశ్వరం నుండి నాగమడుగుకు నాలుగు టీఎంసీలే కాదు నాలుగు చుక్కలు నీరు రావని తెలియదా? ఆయన ఏ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఏఈగా పనిచేసిండు. ఆయనకు తెలియనప్పటికీ జుక్కల ప్రజలకు ఏం దద్దమ్మలు అనుకోటిండా, ఏం తెలియని పబ్లిక్ అనుకోటిండా ఆయన? ఆయన చెప్పడం అది ఎంత బాధాకరమైన విషయం అది. ఎందుకంటే ఆయన ఒక టీఎంసీగా అర్ధ టీఎంసీ కూడా నీళ్ళు రాని నాగమడుగు గురించి, కాళేశ్వరం గురించి మాట్లాడడం, నా అది కాళేశ్వరమే కూలిపడిందిరా బాబు అంటే కాళేశ్వరం నీళ్ళు తెస్తామని చెప్పడం. అదే కాకుండా ఆయన పదిహేను సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉండి లేండి ప్రాజెక్టు గురించి ఒక నోరు మెదపలేదు, పెదవి ఇప్పలేదు ఇదివరకు పదిహేను సంవత్సరాలుగా. మా ఎమ్మెల్యే గెలిచి ఇరవై నెలలు కాలేదు కానీ అసెంబ్లీలో లేవ పాయింట్ లేవనెత్తి లేండి ప్రాజెక్టు మీద ముప్పై సంవత్సరాలుగా ఫైల్ మూలవాడి ఉండే ఆ తీపిచ్చి అరవై నాలుగు కోట్లు మంజూరు చేయించిన ఘనత మా ఎమ్మెల్యేది. నువ్వు విమర్శించడమా? సిగ్గులేని షిండే, మీకు చేతనైతే మీరు జూట మాట్లాడకుండా నిజ నిజాలు ఏమిటియో తెలుసుకొని చెప్పండి. నాకు సలహాదారు వేదరా మాట్లాడిండు ఏమని, ఈ లేండి ప్రాజెక్ట్ని త్వర త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మహారాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడడం జరిగింది. సో అభివృద్ధి గురించి నీకు తెలియనప్పుడు నీకెందుకు ఇప్పుడు అభివృద్ధి ఇప్పుడే ఆదిరాడింది నీకు? పదిహేను సంవత్సరాలు లేనిది ఇప్పుడే ఎలా వస్తుంది నీకు? ఎడ్యుకేషన్ పరంగా ఎడ్యుకేషన్ పరంగా చూడండి, మన జుక్కల్ కాన్స్టిట్యున్సీలో మా ఎమ్మెల్యే గెలిచి ఇరవై నెలల లోపే ఇంటిగ్రేటెడ్ స్కూల్ తెచ్చిండు మదనూరుకి, ఏటీసీ బిచ్కుంద తెచ్చిండు, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటరు. అది ఎంత ఉపయోగకరం తెలుసా నిరుద్యోగ? ఇవన్నీ చేస్తుండే నీకు చూడట్లేదా, కనబడట్లేదా మీకు? కాబట్టి మీరు జాగ్రత్త షిండే గారు, లేనిపోని కబుర్లు చెప్పి ప్రజలకు మభ్యపెట్టడం మానుకోండి. సో మా ఎమ్మెల్యే గారు ఉన్న రోజుల్లో ఐదేళ్ళ లోపల లేని ప్రాజెక్ట్ నీళ్ళు వస్తాయి, ఇక్కడ రైతులకు ఆదుకుంటాం, నీళ్ళు ఇచ్చి సాగునీరు ఇచ్చి ఆదుకుంటాం, ఇది ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పేసి మేము.